హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు కిరాక్ బాయ్స్ అండ్ కిలాడీ గర్ల్స్లో అయితే రోహిణి కెప్టెన్గా మారిందన్న విషయం చాలామందికి తెలిసే ఉంటుంది. తెలియని వాళ్ళకైతే రోహిణి ఆ అమ్మాయిలకి కెప్టెన్, సో అబ్బాయిలకు వచ్చేసి ఇమ్మాన్యుయల్ కెప్టెన్. సో వీళ్ళిద్దరు అనుకుంటుంటారు, ఇమ్మాన్యుయల్ వచ్చేసి నాకు సమవుజ్జిగా ఎవరు వస్తారా అనుకున్నాను, నువ్వే ఇప్పుడు దాకా ఎవరూ లేరనుకుంటున్నాను, ఓ నువ్వు వచ్చావా అని చెప్పేసి కామెడీగా చెప్తూ ఉంటాడు. సో రోహిణి కూడా అంతఃకరణ శుద్ధితో అన్నట్టుగా ఒక ప్రమాణం చేసి మా గర్ల్స్ అందరినీ గెలిపిస్తాను, అసలు అమ్మాయిలకి ఇంకా విజయమేను అపజయం అనేది లేదు అని చాలా ప్రమాణాలు అయితే చేస్తుంది. బట్ ప్రమాణాలు చేసేంత వరకే అవి బాగున్నాయి. కానీ సో ఈ రోజైతే అమ్మాయిల్ని ఓడించి అబ్బాయిల గెలుపు హవా అనేది మొదలైనట్టుగా ఈ వారం అయితే అబ్బాయిలే గెలిచారని అర్థమైపోతుంది. సో ఆల్రెడీ విష్ణుప్రియ అయితే చక్కగా అబ్బాయిలు మొత్తం గేమ్స్ గెలుస్తున్నారు అని చెప్పేసి లేటెస్ట్గా అయితే చెప్పడము. సో ఇవన్నీ మనమై నేనైతే విన్నాను. సో మీరు కూడా ఇప్పుడు వినేసేయండి. ఈ వారం అయితే అబ్బాయిలు అన్ని గేమ్స్ చక్కగా గెలిచారని చెప్తున్నారు. సో అలాగే ఈ ప్రోమో చూసినప్పుడు సో ప్రేరణకి, అర్జున్కి, అలాగే అనసూయ గారికి, నిఖిల్కి మధ్య ఒక మంచి ఘాటైన సంభాషణ అయితే జరుగుతుంది. ఇది ఏ లెవెల్కి వెళ్తుందో ఈ రోజు అయితే మనం చూడాలి. సో ఈ వీడియో అంతా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో తప్పనిసరిగా కిరాక్ బాయ్స్ అండ్ కిలాడీ గర్ల్స్ చూసి మీకేమనిపించిందో కమెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you.